టాలీవుడ్లో అనేక మంది హీరోలు ఉన్నారు. వారికి అన్నయ్యలు, తమ్ముళ్ళు కూడా ఉన్నారు. మరి టాలీవుడ్లో ఉన్న హీరోల అన్నలు, తమ్ములు ఎవరు? వారు ఏం చేస్తుంటారు? వారిలో ఎవరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవికి ఉన్న క్రేజే వేరు. ఎన్నో సినిమాలతో చెరగని ముద్ర వేశారు చిరు బాక్స్ ఆఫీస్పై. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు. వారు టాలీవుడ్లో పవర్ స్టార్గా పిలువబడుతున్న పవన్ కళ్యాణ్, మెగా బ్రదర్ నాగబాబు. పవన్ కళ్యాణ్ ఒక పక్క సినిమాల్లో, మరోపక్క పాలిటిక్స్లో తనదైన పందాలో దూసుకెళ్తున్నారు. అలాగే నాగబాబు సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అలాగే పవన్తో కలిసి రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉంటున్నారు. అలాగే ఇదే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి అలరిస్తున్న hero Sai Dharam Tej Supreme, Subrahmanyam for sale, Virupaksha వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో ఈయన అలరించారు. ఈయన తమ్ముడు వైష్ణవ్ తేజ్, ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఉప్పెన, కొండపొలం, ఆదికేశవ వంటి పలు సినిమాలతో సత్తా చాటారు. అలాగే టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో హీరోగా, విలన్గా కూడా నటించి అలరించారు శ్రీకాంత్. ప్రస్తుతం హీరోలకు తండ్రి, బాబాయ్, అన్నయ్య వంటి కీలక పాత్రల్లో అలరిస్తున్నారు. శ్రీకాంత్ సోదరుడి పేరు అనిల్. ఈయన కూడా నటుడే. ప్రేమించేది ఎందుకమ్మా సినిమాతో పాటు పలు సినిమాల్లో హీరోగా కూడా నటించారు. అలాగే దేవుళ్ళు సినిమాలో శ్రీకాంత్తో కలిసి రామలక్ష్మణుడిగా అలరించారు ఈ అన్న తమ్ముళ్ళు. అలాగే శ్రీకాంత్ హీరోగా నటించిన విరోధి సినిమాకు అనిల్ నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న యంగ్ హీరో నాగచైతన్య ఏమాయ చేసావే, మజిలీ, లవ్ స్టోరీ వంటి యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్లు చేసి అదరగొడుతున్నారు. ఈయన తమ్ముడు అఖిల్ టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి most eligible bachelor, hello mister Majnu, agent వంటి సినిమాలతో హీరోగా అలరిస్తున్నారు. ఇలా వీరిద్దరూ కూడా టాలీవుడ్లో హీరోలుగా తమదైన ముద్ర వేశారు. అలాగే టాలీవుడ్లో మంచు విష్ణు హీరోగా పేరు సాధించినా కానీ సోషల్ మీడియాలో ఆయనపై వచ్చే ట్రోలింగ్తో మరింత పాపులర్ అయ్యారనే చెప్పాలి. డి, దూసుకెళ్తా, దేనికైనా రెడీ, జిన్నా వంటి ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేసి అలరించారు విష్ణు. ఈయన తమ్ముడు మంచు మనోజ్ కూడా టాలీవుడ్లో హీరోగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు ప్రేక్షకుల్ని. కరెంట్ తీగ, మిస్టర్ నూకయ్య, రాజుబాయ్ వంటి సినిమాలతో సత్తా చాటారు. అలాగే ఈయనపై విష్ణుపై వచ్చేంత ట్రోలింగ్ అయితే రాదు సోషల్ మీడియాలో. అలాగే టాలీవుడ్లో విక్టరీ హీరోగా పేరొందారు వెంకటేష్. తన మార్క్ టైమింగ్తో ఒకవైపు, అలాగే మరోవైపు సీరియస్ సినిమాలు కూడా చేస్తూ ఎంతోమందిని అభిమానులుగా సాధించారు ఈయన. వెంకటేష్కి సోదరుడు ఉన్నారు, పేరు సురేష్ బాబు. ఈయన టాలీవుడ్లో నిర్మాతగా ఉన్నారు. సురేష్ ప్రొడక్షన్ బ్యానర్పై ఎన్నో సూపర్ హిట్ సినిమాలు అందించారు ఈయన.
అలాగే వెంకటేష్ ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో రానా తెలుగులో సినీ ప్రయాణం ప్రారంభించి ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా మారారు ఈయన. రానా తమ్ముడి పేరు అభిరామ్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అహింస అనే సినిమా ద్వారా వెండి తెరకు పరిచయమై మరిన్ని సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అభిరామ్. అలాగే టాలీవుడ్లో అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చి హీరోగా ఎంతో పేరు సాధించారు సుమంత్. ఈయన ఎన్నో సినిమాలు చేసి టాలీవుడ్ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఈయన తాత టాలీవుడ్లో సీనియర్ హీరో అయిన అక్కినేని నాగేశ్వరరావు పెద్ద కూతురి సత్యవతి కుమారుడే సుమంత్. అలాగే అక్కినేని నాగేశ్వరరావు చిన్న కూతురు నాగసుశీల కొడుకు సుశాంత్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు. ఇలా సుమంత్, సుశాంత్ అన్నదమ్ములిద్దరూ టాలీవుడ్లో హీరోగా కంటిన్యూ అవుతున్నారు. అలాగే టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఐకాన్ స్టార్గా ఎదిగారు అల్లు అర్జున్. పుష్ప సినిమాతో ఈయన ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయిందనే చెప్పాలి. అల్లు అర్జున్కి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. వారిలో ఒకరు అల్లు శిరీష్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు. కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు వంటి సినిమాలతో గుర్తింపు సాధించారు. అల్లు అర్జున్ మరో బ్రదర్ అల్లు బాబీ. ఈయన కూడా టాలీవుడ్లో సినీ నిర్మాతగా ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ సినిమాల పనులు ఈయన దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో యంగ్ టైగర్గా పిలువబడుతున్న హీరో జూనియర్ ఎన్టీఆర్. ఈయనకున్న మాస్ ఫాలోయింగ్ మరి ఏ హీరోకు ఉండదు కూడా. ఎన్టీఆర్ అన్నయ్య టాలీవుడ్లో మరో హీరో అయిన కళ్యాణ్ రామ్. ఈయన కూడా ఎన్నో సినిమాలు చేసి ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకున్నారు. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తల్లులు వేరైనా తండ్రి ఒక్కరే. ఆయనే టాలీవుడ్లో హీరో అయిన నందమూరి హరికృష్ణ. అయితే హరికృష్ణ సోదరుడు టాలీవుడ్లో ఎంతోమంది ముద్దుగా పిలుచుకునే నందమూరి బాలకృష్ణ. హరికృష్ణ, బాలకృష్ణ కూడా టాలీవుడ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి ప్రేక్షకులతో ఉర్రూతలూగించారు. అలాగే టాలీవుడ్లో ప్రిన్స్గా పిలువబడుతున్న హీరో మహేష్ బాబు ప్రస్తుతం టాలీవుడ్లో ఫుల్ ఫామ్లో ఉన్నారు ఈ హీరో. అయితే మహేష్ బాబుకు ఒక సోదరుడు ఉన్నారు, పేరు రమేష్ బాబు. ఈయన కూడా టాలీవుడ్లో ఒకప్పుడు హీరోగా అలరించారు. పలు సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు రమేష్ బాబు. అలాగే టాలీవుడ్లో మాస్ మహారాజ్గా పేరొందిన హీరో రవితేజ తన డైలాగ్ డెలివరీతో ఎంతోమందిని ఇట్టే ఆకట్టుకుంటారు ఈయనకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. వారి పేర్లు రఘు, భరత్. అయితే వారిద్దరూ కూడా టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రాణించారు. భరత్ అయితే పలు సినిమాల్లో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు చేసి ఆకట్టుకున్నారు. అలాగే టాలీవుడ్లో మాస్ డైరెక్టర్గా పేరొందాడు పూరి జగన్నాథ్. ఎన్నో బ్లాక్ బాస్టర్ సినిమాలను ఈయన తెరకెక్కించి ఎంతోమందిని ఆకట్టుకున్నారు. ఈ డైరెక్టర్ సోదరుడే సాయిరామ్ శంకర్. ఈయన టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు. 143, బంపర్ ఆఫర్, 1000 అబద్ధాలు వంటి సినిమాలతో ఈయన అలరించారు.
అలాగే టాలీవుడ్లో కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ రైటర్స్గా పేరొందారు పరుచూరి బ్రదర్స్. అయితే వీరు యాక్టర్స్ కూడా. వీరిలో అన్నయ్య పరుచూరి మురళీకృష్ణ, తమ్ముడు పరుచూరి వెంకటేశ్వరరావు. అయితే వీరిద్దరూ కూడా ఎన్నో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలో కూడా నటించారు. ముఖ్యంగా టాలీవుడ్ టాప్ హీరోలకు వారి సినిమాలకు వీరు పనిచేసి ఎంతో పేరు సాధించారు. యాక్టర్స్గా కంటే రైటర్స్గా వీరు టాలీవుడ్లో ఎంతోమందికి పరిచయం అనే చెప్పాలి. అలాగే టాలీవుడ్లో రౌడీ హీరోగా యూత్లో ఎంతో క్రేజ్ సాధించారు విజయ్ దేవరకొండ. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల వైపు ఈయన దృష్టి పెట్టారు. ఈయన తమ్ముడు ఆనంద్ దేవరకొండ, ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు. ముఖ్యంగా బేబీ సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి బాగా గుర్తింపు సాధించారు ఆనంద్. ఇలా విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ టాలీవుడ్లో తమదైన పందాలో దూసుకు వెళ్తున్నారు. అలాగే టాలీవుడ్లో డీజే టిల్లుగా యూత్లో క్రేజ్ సాధించిన హీరో సిద్ధు జొన్నలగడ్డ. తెలంగాణ యాసతో ఈయన కుర్రకారును హుషారెత్తిస్తూ ముందుకు వెళ్తున్నారు. సిద్ధుకు ఒక అన్నయ్య ఉన్నారు, పేరు జయరామ్. ఈయన కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. ముఖ్యంగా బబుల్గమ్ సినిమాలో హీరోకు తండ్రిగా నటించి మంచి పేరు సాధించారు జయరామ్. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో సంతోష్ శోభన్. ఈయనకు ఒక బ్రదర్ ఉన్నారు, పేరు సంతోష్ శోభన్. అయితే వీరిద్దరు కూడా టాలీవుడ్లో హీరోలుగా మంచి పేరు సాధించారు. టాలీవుడ్లో ఉన్న మరో హీరో సుడిగాలి సుధీర్. ఈయనకు ఒక బ్రదర్ ఉన్నారు, పేరు రోహన్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. సుడిగాలి సుధీర్తో కలిసి పలు షోలలో ఈయన సందడి చేశారు కూడా. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో రామ్ పోతినేని. ఈయనకొక బ్రదర్ ఉన్నారు, పేరు కృష్ణ చైతన్య. ఈయన టాలీవుడ్లో సినిమా నిర్మాణ రంగంలో నిర్మాతగా ఉన్నారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న హీరోలకు సంబంధించి వారిలో ఉన్న అన్నదమ్ములకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.